This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ఇవాళ గాంధీ ఇంటికి వెళ్తానన్న కౌశిక్ రెడ్డి, వారి ఇళ్ల వద్ద భారీగా పోలీసుల మోహరింపు. వెహికల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్లకు చర్యలు, విజయవాడ ప్రత్యేక కేంద్రానికి భారీగా బాధితులు. మండలిలో ప్రతిపక్ష నేతగా మధుసూదనాచారి, బులెటిన్ జారీ చేసిన శాసనసభ కార్యదర్శి. నేడు ఖమ్మం సూర్యాపేటకు కేంద్ర బృందం, వరద బాధిత ప్రాంతాల్లో పర్యటన. బీఆర్ఎస్ ఎమ్మెల్యే padi kaushik reddy arikepudi గాంధీకి ప్రతి సవాల్ విసిరారు. ఇవాళ గాంధీకి ఇంటికి వెళ్తానని కౌశిక్ రెడ్డి ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయన ఇంటి వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు అరికెపూడి ఇంటికి వెళ్లి మరీ కండువా కప్పుతానన్న padi kaushik reddy కామెంట్ల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్దకు భారీగా పోలీసులు చేరుకున్నారు. అలాంటి ప్రయత్నమే చేస్తే ఆయన్ను అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా హైదరాబాద్ ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, కాంగ్రెస్ ఎమ్మెల్యే arikepudi gandhi ఇంటికి వెళ్లి ఆయనపై బీఆర్ఎస్ కండువా కప్తానంటూ బీఆర్ఎస్ హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy అయితే సవాల్ విసిరారు. ఇప్పుడు ఈ సవాల్ పట్ల పోలీసులు కూడా అక్కడ అప్రమైనట్లు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
సార్, హైదరాబాద్ లోని హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy ఇంటి వద్ద ఇప్పటికే పోలీసు అధికారులు అయితే భారీ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అంతేకాకుండా ఇప్పటికే చాలా వరకు చూసుకున్నట్లయితే అటు గాంధీ ఇంటి వద్ద కూడా కొంతవరకు భద్రతా చర్యలను ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఒకసారి ఈ గాంధీ అనే వ్యక్తి వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలవడం, అక్కడ వారి యొక్క పార్టీ కండువాను కప్పుకున్నట్లుగానైతే తెలుస్తుంది. అయితే గాంధీ మాత్రం దీనికి సంబంధించి నేను ఎలాంటి పార్టీలు మారలేదు, కేవలం వారిని ఒక పని మీద వారిని కలవడానికి వెళ్ళినప్పుడు మాత్రం మర్యాద పూర్వకంగా వారు ఆ కండువాన్ని కప్పడం జరిగింది. కండువా ఒకవేళ పార్టీది అయితే వారి యొక్క హస్తం గుర్తు దానిపైన ఉంటుందంటూ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా నిజంగా నువ్వు పార్టీ మారకపోతే మాత్రం బీఆర్ఎస్ కండువా కప్పుకోవాలి అంటూ కూడా కొంతవరకు ఈ బీఆర్ఎస్ నేతలు కాస్త ఫైర్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి తగ్గట్టుగానే అటు కౌంటర్లు ఎన్కౌంటర్లు కూడా జరగడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా కొంతవరకు బీఆర్ఎస్ నేతల్లోనైతే ఈ ఆగ్రహం అనేది తగ్గకపోవడం మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాము. అయితే ఈ సవాళ్లు విసిరే క్రమంలోనైతే కొంతవరకు ఇది ఉద్రిక్తతకు దారి తీస్తుందనే ఉద్దేశంతోనైతే ఇప్పుడు ప్రస్తుతం పార్టీ ఎవరైతే ఇటు గాంధీకి సంబంధించిన ఫాలోవర్స్ లో కావచ్చు, అటు padi kaushik reddy అలాగే బీఆర్ఎస్ నేతలకు సంబంధించి కావచ్చు, కొంతవరకు ఈ హడావిడి అనేది కొనసాగుతుంది. దీంతో ఆ యొక్క ఇరు వర్గాల మధ్య జరిగే ఘర్షణలు ఎక్కడ పెద్దవవుతాయి, లేకపోతే ఆ ఘర్షణలు జరగకుండా చూసుకునేందుకు మాత్రం పోలీస్ అధికారులు అప్రమత్తమయ్యారనే చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో వారి ఇంట్ల వద్దనైతే బ్యారిగేట్లను ఏర్పాటు చేసి ఇటు ఏవైతే పోలీస్ సిబ్బంది ఉంటారో వారికి సంబంధించి కూడా కొంతవరకు ఆ ఏరియా పూర్తి స్థాయిలో కూడా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే నెలకొంది.
అయితే ఇప్పుడు padi kaushik reddy గాంధీ ఇంటికి వెళ్ళి ఒకవేళ కండువా కప్పే ప్రయత్నం చేస్తే ఆయన పైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? పోలీసులు ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టే అవకాశం ఉంది? ఇక దీనికి ఈ పార్టీల ఫిరాయింపు గురించి కౌశిక్ రెడ్డి నిన్న మీడియా సమావేశంలో కూడా మాట్లాడారు. ఆ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు నేను చీర గాజులు కూడా పంపుతానంటూ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు, లైవ్లో చూపించారు. దీనిపైన ఇప్పుడు ఎలాంటి చర్యలు ఉంటాయి? కాంగ్రెస్ నుంచి ఎలాంటి కౌంటర్ అటాక్ ఉంది?
ప్రస్తుతానికైతే కాంగ్రెస్ నుండి ఎలాంటి అటాక్లు అయితే కనిపించట్లేదు. కాకపోతే ఇది కొంతవరకు పార్టీకి సంబంధించి మాత్రము ఎవరైతే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఉంటారో వారు ఈ యొక్క పార్టీ మారడం పైన కొంతవరకు బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి తోడు వీరు బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేలుగా గెలిచి, అంటే పార్టీకి సంబంధించి పార్టీ పేరును అడ్డు పెట్టుకొని వీరు గెలిచి ఇప్పుడు పార్టీ మారడం అనేది సమంజసం కాదు అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే వారిపైన కొంతవరకు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. దీనికి సమాధానంగా వారు ఇప్పటి వరకు స్పందించడమైతే లేదు, కానీ త్వరలోనే వారి సమాధానం అయితే ఇవ్వాలంటూ కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చేసరికి వారు ఇప్పటి వరకు అంటే కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నేతలు అయితే ఇప్పటి వరకు దీనిపైన స్పందించలేదు, కానీ త్వరలోనే స్పందిస్తారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నప్పటికీ వారు ఏ విధంగా స్పందిస్తారు ఏంటి అనే విషయాలపైన మాత్రం ఇంకా క్లారిటీ అయితే రాలేదు. అయితే ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి మాత్రం వారి చిట్టాను బయట పెట్టే ప్రయత్నం అయితే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగానైతే సమాచారం అయితే అందుతుంది. సంపత్,
అయితే ఈ పార్టీ ఫిరాయింపుదారులపైన హైకోర్టు కూడా స్టే ఇచ్చి దానిపైన శాసనసభ కార్యదర్శి వారి మీద నెల రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పినట్లయితే తెలిసింది. అలాంటి తరుణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే padi kaushik reddy కావాలని చెప్పే తన పబ్లిక్ ఫేమ్ గెయిన్ చేసుకోవడం కోసం కావచ్చు, కావాలని చెప్పి ఇట్లా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఈ రకంగా రాద్ధాంతం చేస్తున్నారని భావించవచ్చా?
అంటే ప్రస్తుతం చూసుకున్నట్లయితే అసలు ఈ యొక్క వార్తలకు సంబంధించి అంటే ఎవరైతే arikepudi gandhi కాంగ్రెస్ పార్టీలో చేరారు అన్న విషయం పైన మాత్రం ఆయన కేవలం నేను పార్టీ మారలేదు, నేను ఏ కండువాను కప్పుకోలేదు అని చెప్తున్నప్పటికీ కూడా పార్టీ నేతలను కలవాలి ఒకసారి వచ్చి అని అడిగినప్పుడు మాత్రం అతని నుండి సరైన సమాధానం లేకపోవడం, కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకుండా ఆయన మాట్లాడే విషయాలపైన కావచ్చు, కొంతవరకు పార్టీ అంటే ఆ పార్టీ నేతలను కలిసి తాను ఎలాంటి కండువా కప్పుకోలేదు, పార్టీ మారలేదు అనే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే గాంధీ చేయలేదంటూ ఇటు బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అయితే ఇటు గాంధీ వర్షన్ చూసుకుంటే మాత్రం నేను ఎలాంటి పార్టీ మారలేదు, నేను కండువా కప్పుకోలేదు అంటూ నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను అంటూ కూడా కొంతవరకు ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇక్కడ ఒక గందరగోళ వాతావరణం అయితే నెలకొంటుంది. ఇటు గాంధీ ఫాలోవర్స్ కావచ్చు, అటు కౌశిక్ రెడ్డి ఫాలోవర్స్ కావచ్చు, కొంతవరకు ఇరు వర్గాల మధ్య మాత్రం ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. ఈ యొక్క కన్ఫ్యూజన్ వల్లనైతే ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకుంటే ఈ యొక్క సమస్య అనేది క్లియర్ అవుతుంది అని అయితే పెద్దలు మాట్లాడుతున్నారు. మరి అది ఎంతవరకు వెళ్తుంది అనేది వేచి చూడాల్సింది. ప్రస్తుతానికైతే ఇటు గాంధీ ఇంటి వద్ద, అటు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద కూడా భారీ పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అయితే ఖమ్మంలో రిపీట్ అయిన పరిస్థితి మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ లో కూడా రిపీట్ అవుతుందా అనేది మాత్రం కొంచెం ఆందోళనకరంగానే ఉంది. ఆ పరిస్థితి కనుక నెలకొంటే శాంతి భద్రతలకు కొంత కష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలపైన కూడా కొంత పోలీస్ అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానైతే వారు కొంత జాగ్రత్తలు తీసుకునే క్రమంలోనైతే వారి అడుగులు ముందుకేస్తున్నారని అయితే క్లియర్ గా అర్థమవుతుంది.
ఓకే, ఏది ఏమైనా బీఆర్ఎస్ ఎమ్మెల్యే padi kaushik reddy చేసినటువంటి వ్యాఖ్యలు, గాంధీ ఇంటికి వెళ్ళి నేను అతనికి కండువా కప్తున్నటువంటి చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఇటు గాంధీ arikepudi gandhi ఇంటి వద్ద కావచ్చు, ఇటు padi kaushik reddy ఇంటి వద్ద కావచ్చు, పోలీసులు అయితే భారీ బందోబస్తులు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతం ఇది నగరంలో హాట్ టాపిక్గా మారింది. Okay, thank you Likhitha.
ఇన్సూరెన్స్ క్లెయిమ్లు పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు ముమ్మరంగా చేపడుతోంది. విజయవాడలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కేంద్రానికి విశేష స్పందన వస్తోంది. ఇటీవల వరదలకు భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఇండ్లు, వాహనాలు, షాపులు, వ్యాపార సంస్థలు తీవ్రంగా నష్టపోయాయి. ఈ నష్టాలకు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ త్వరగా చెల్లించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. క్లెయిమ్ నమోదుకు విజయవాడలో ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసింది. బీమా క్లెయిమ్ నమోదుకు WhatsApp, toll free number, email, website ద్వారా బీమా కంపెనీలను నేరుగా సంప్రదించాలని ప్రజలకు సూచించింది. శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా సిరికొండ మధుసూదనాచారి నియమితులయ్యారు. ఎమ్మెల్సీ మధుసూదనాచారిని ప్రతిపక్ష నేతగా నియమించాలని భారత రాష్ట్ర సమితి గతంలో కోరింది. ఈ మేరకు బీఆర్ఎస్ అధినేత, శాసనసభ పక్ష నేత కేసీఆర్ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి లేఖ రాశారు. ఆ లేఖను పరిగణనలోకి తీసుకున్న మండలి చైర్మన్ ప్రతిపక్ష నేతగా మధుసూదనాచారిని నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందుకు అనుగుణంగా శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు బులెటిన్ జారీ చేశారు. ప్రతిపక్ష నేత నియామకం ఇవాల్టి నుంచి అమల్లోకి వస్తుందని అందులో పేర్కొన్నారు.
నేడు మున్నేరు ముంపు ప్రాంతం సూర్యాపేట జిల్లాలో కేంద్ర బృందం పర్యటించనున్నారు. కేంద్ర బృందం సభ్యులు బుధవారం రాత్రి ఖమ్మంలో బస చేశారు. ఇవాళ ఖమ్మం రూరల్ మండలం ఖమ్మం కార్పొరేషన్ పరిధిలోని మున్నేరు వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించనున్నారు. అనంతరం సూర్యాపేట జిల్లాలోని అనంతగిరి, కోదాడ మండలాల్లో నష్టాన్ని పరిశీలిస్తారు. నిత్యావసర వస్తువుల నుంచి ఇంటి సామాగ్రి వరకు బాధితులన్నీ కొట్టుకుపోయారు. తమ జీవితాలకు ఆధారమైన పంట పొలాలు ఇసుక మేటలతో నిండిపోయాయి.
ప్రజలు మోస వస్తున్నాయి.
రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్ర నష్టం వాటిల్లింది. దీనిని పరిశీలించి నష్టాన్ని అంచనా వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన బృందం బుధవారం రాష్ట్రంలో పర్యటించింది. రెండు సబ్ టీములుగా విడిపోయిన టీం ఒక సబ్ టీం పంట ఆస్తి నష్టాన్ని పరిశీలించగా మరో సబ్ టీం తెగిపోయిన రోడ్లు, చెరువులు, వంతెనలు, కాల్వలు తదితర వాటిని పరిశీలించింది. అక్కడక్కడ రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖలు వరద నష్టాన్ని కేంద్ర బృందం సభ్యులకు వివరించారు.
రాష్ట్రంలో ఇంకా పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు. అప్పుడే కొన్ని గ్రామాల్లో సర్పంచులు గెలిచేసి సంబరాలు సైతం చేసేసుకుంటున్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చెరువుకొమ్ము తండాలో దాదాపు 883 మంది జనాభా ఉంటారు. వీరిలో 700 మందికి ఓటు హక్కు ఉంది. అయితే పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఆ ఊరికి కొత్త సర్పంచ్ను ఎన్నుకున్నారు. ధరావత్ బాలాజీ అనే వ్యక్తి తనను సర్పంచ్గా ఏకగ్రీవం చేస్తే సొంత డబ్బులతో ఊళ్ళో బొడ్రాయి, పోచమ్మ తల్లి, ఆంజనేయ స్వామి గుళ్ళు కట్టిస్తానని, అలాగే విగ్రహాలు పెట్టిస్తానని హామీ ఇచ్చాడు. బొడ్రాయి పండుగ ఖర్చుల కోసం గడప గడపకు 1000 రూపాయల చొప్పున పంచుతానని హామీ ఇచ్చాడు. సీకే తండా గ్రామ పంచాయతీపై మా వరంగల్ ప్రతినిధి Sudhakar ground report.
Welcome to 4 sides TV. Telangana రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల కోసం కాలయాపన జరుగుతూనే ఉంది. అయితే ఈ నేపథ్యంలో మన ప్రస్తుతం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం సీకే తండలో ఉన్నాము. ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఒక గ్రామంలో ఏకగ్రీవంగా ఒక సర్పంచ్ ఎన్నుకున్నారు. ఇదేనుకుంటున్నారా? రైట్, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ప్రశ్న వచ్చేసి ఆ గ్రామంలో ఎన్నికైన ఆ సర్పంచ్ అభ్యర్థి మంటున్నాడు, అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏంటి మీ ఊర్లో ఏకగ్రీవంగా మేము ఎన్నుకునే తెలుస్తుంది, ఏంటి అసలు విషయం?
నమస్తే. నేను మా ఊరికి డెవలప్మెంట్ చేయాలని నేను బొడ్రాయి ఆంజనేయ స్వామి గుడి, ముత్యాలమ్మ గుడి కట్టిస్తానని నేను మా తండ్రులతోని పేద ప్రజలతోని ఒప్పుకున్నా, హామీ ఇచ్చిన. పేద ప్రజలు నాకు ఏం హామీ ఇచ్చారంటే, మీరు ఇది కట్టిస్తే మిమ్మల్ని ఏకింగ్రా, మనకు ఏ పార్టీ ఏ ఇష్యూ సంబంధం లేకుండా ఏకింగ్రానే మిమ్మల్ని మేము సర్పంచ్గా ఎన్నుకుంటామని ఎన్నుకున్నారు. మేము మా తండ ప్రజలకు నేను సేవ చేయడానికి, మా ప్రజలకు అందరికీ, అన్న తమ్ముళ్ళు, మా చెల్లె అక్కలకు అందరికీ నేను సేవ చేయడానికి మా బోనాలు ఎత్తుకు వస్తా అంటే.
వాళ్ళ మధ్య ఒకటే జరుగుతుంది. గ్రామంలో అభివృద్ధి కోసం సుమారు 20 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ఎంతైనా కానీ నేను సొంతంగా పెట్టుకుని చెప్పని చెప్తాను. మనతో గ్రామస్తులు ఆ గ్రామ సర్వే చేద్దాం. అసలు ఏంటి ఏకగ్రీవం అంటే ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు?
ఊరు సార్.
ఏంటి మీ ఊర్లో మీ అందరూ కలిసి ఏకగ్రీవం ఒక వ్యక్తిని ఎన్నుకున్నారు కదా సర్పంచ్గా, అసలు ఎందుకు?
సర్పంచ్గా ఏకగ్రగా ఎన్నుకున్నామంటే మాకు అభివృద్ధి చేస్తా తండకు ఒక బోటు రాయి లేదు. మా తండ పెద్దది, 300 గడపలు ఉంటాయి. ఒకటి రెండు కాదు, 800 ఓట్లు, 8,000 ఓట్లు ఉంటాయి మా తండన. ఆ 1000 ఓట్లకు ఇక మనిషి కింద పెట్టుకోవాలంటే వద్దు, ఇక నేను ఉంటా, నేను మొత్తం నేనే చేసుకుంటానని ఆయన ముందుకు వచ్చిండు. సరే నువ్వే చేయి, నువ్వే ఉండు అని మేము అట్లా మేము చెప్పినాం.
ఎక్కడో చేసిన అభివృద్ధి చూసుకుంటే బాగానే ఉంది. ఇప్పుడు కూడా కొత్తగా వచ్చే వ్యక్తి మా ఊరికి వస్తే ఏకగ్రీవంగా మాత్రం అభివృద్ధి చెందుతుంది. మంత్రి మహిళా ఓటర్లు వాళ్ళ దగ్గర చెప్పండి అమ్మా, అంటే మీ ఊర్లో గతంలో ఏకగ్రీవం ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చేస్తే ఎట్లా ఉంటుంది?
ఓకే,
మీరు అంటే మీరు సంతోషంగా సంతోషం అంటే గతంలో కూడా ఏకగ్రీవం ఎందుకు, ఇప్పుడు ఏకగ్రీవం మీకు ఏమనిపిస్తుంది?
సంతోషం సంతోషమే అంత ఇది.
మీకు
మాకు బాలాజీ కావాలని అనిపిస్తుంది అంతే.
అంతే. అంటే బాలాజీ గెలిస్తే అంటే మీరు ఏకగ్రీవం ఎన్నుకుంటే మీ ఊరు డెవలప్ అవుతుందా?
అవుతుంది.
అవుతుందా?
ఈ బాలు ఉంటేనే మాకు మంచిది. మాకు అని మాకు గుడి కావాలి, మాకు బొర్రే కావాలి, మాకు అన్ని కావాలి. అందుకనే నేను ఉంటా అని మా బాలాజీ ఒకే చేసినాం.
ఓకే విషయం. సుమారు ఎంత ఖర్చు అనుకుంటారు మీరు ఇవన్నీ కావాలంటే?
ఎంత అయినా కడితే మా బాలాజీ ఉండాలి అంతే.
అంతే. ఏదేమైనా ఏ ఓటుని పలకరించి ఒకటే మాట, మా ఊరు అభివృద్ధి చెందాలంటే మా ఊర్లో దేవస్థానాలు కానీ మీ మరికొన్ని అభివృద్ధి పథకాలు చేయాలంటే మాత్రం అదే ధారాజ బాల అయితేనే ఖచ్చితంగా పనులు చేద్దాం ఉద్దేశంతో మాత్రం గ్రామస్తులు మొత్తం సుమారు 1000 మంది ఓటర్లు ఉన్నారు. వీరందరూ ఒక దాటికి వచ్చేసి ఆ ధరాధం బాలాజీని ఏకగ్రీవం ఎన్నుకోవాల్సింది. ఏదేమైనా మాత్రం ఎన్నికల సెట్ రాలేదు, కానీ ఎన్నికల సెట్ రాకముందు మాత్రం ఈ వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం మాత్రం ఒక ఉద్దేశం కలుగుతుంది. ఏదేమైనా ఈ ధరాజ బాలాజీ ఏకగ్రీవం ఎన్నుకుంటే ఏ విధంగా అభివృద్ధి చెందాలో వేసుకోవాల్సిందే. కెమెరా వాళ్ళతో సుధాకర్, 4 sides TV, Warangal.
Kothagudem క్లబ్లో బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో బీజేపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. ప్రతి 3 సంవత్సరాలకు ఓసారి దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు జరుగుతుందని రఘునందన్ రావు తెలిపారు. దీనికి విశేష స్పందన వస్తుందని ఆయన అన్నారు.
వ్యాప్తంగా కాశ్మీర్కు కన్యాకుమారి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, గౌరవనీయులు ఆల్ ఇండియా అధ్యక్షులు నడ్డా గారి నాయకత్వంలో, అమిత్ షా గారి కృషితోటి ప్రపంచంలోనే అందరికంటే ఎక్కువ సభ్యత్వం కలిగిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఇంతింతై వడ్డుడింతై అన్నట్టు 2 నుంచి మూడోసారి కంటిన్యూస్ గా ఈ దేశ స్వతంత్ర చరిత్రలో అధికారంలోకి వచ్చినటువంటి ఒక పార్టీగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు తిరిగి కొత్త సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎవరు ఎవరికి ఎలాంటి డబ్బులు కట్టకుండా 8800002024 అనేటువంటి నెంబర్కి మిస్ కాల్ ఇచ్చి సభ్యత్వం నమోదు చేసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ప్రజల్ని చైతన్యవంతం చేస్తా ఉన్నారు. ఎందుకు సభ్యత్వం చేసుకోవాలి అని అంటే ఈ దేశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని సరిగా అర్థం చేసుకోలేనటువంటి కొంతమంది పెద్ద మనుషులు, లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదాలో లేదా ఈ దేశాన్ని 50 సంవత్సరాలు పాలించిన హోదాలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళ కుటుంబం పోయి బయట దేశాలలో ఆర్ఎస్ఎస్ ని, భారతీయ జనతా పార్టీని, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని తూలనాడుతూ రకరకాలైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. వీటిని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల మీద ఉంటుంది. కాబట్టి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఒక పండుగలా నిర్వహించాలని చెప్పి కార్యకర్తలందరికీ మేము సవినయంగా అప్పీల్ చేస్తాం. Thank you one and all. సరే, దేశవ్యాప్తంగా కాశ్మీర్.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV. This program is sponsored by Thrill City Hyderabad.